Welcome back. Srisailam జలాశయం నుంచి కంటిన్యూస్ గా వరద వస్తుండటంతో సాగర్ డ్యాం పది గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ని రోజులుగా భారీ వరద రావడంతో ఇరవై ఆరు గేట్లు సాగర్ అందాలను చూసేందుకు సందర్శకులు భారీగా పోటెత్తారు. సెలవు కావడంతో సందర్శకుల తాకిడి భారీగా పెరిగింది. వరద ప్రవాహం అధికంగా ఉండటంతో అధికారులు, పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ఆంక్షలు విధించారు. నాగార్జున సాగర్ ప్రధాన డ్యాం పైకి వెళ్లే మార్గాన్ని పూర్తిగా మూసివేశారు. అలాగే పవర్ హౌస్ వద్ద ఉన్న సందర్శకుల ప్రాంతాన్ని కూడా మూసివేశారు. తాము ఏం చేసినా ప్రజల భద్రత కోసమేనని సందర్శకులు అర్థం చేసుకోవాలని పోలీసులు సూచించారు. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ మూడు సున్నా అడుగులు నీరుంది. అలాగే సాగర్ నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల ఐదు పాయింట్ ఆరు ఎనిమిది టీఎంసీలు నీటి నిల్వ ఉంది. శ్రీశైలం నుంచి సాగర్ కు ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తుండగా వచ్చిన నీటిని వచ్చినట్లే దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. శ్రీశైలం జలాశయం నుంచి కంటిన్యూస్ గా వరద వస్తుండటంతో సాగర్ డ్యాం పది గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్,
నాగార్జున సాగర్ జలాశయానికి క్రమక్రమంగా వరద నీరైతే తగ్గుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసినటువంటి అధికారులు వరద తగ్గుముఖం పట్టడంతో గేట్లు మొత్తం కూడా పదహారు గేట్లు అయితే క్లోజ్ చేశారు. ప్రస్తుతం అయితే పది గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే ఇంట్లో అయితే తగ్గుతున్నటువంటి నేపథ్యంలో మిగతా మరో నాలుగు గేట్లను కూడా క్లోజ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరద వరదను అంచనా వేసుకొని కూడా ఇక్కడ డ్యామ్ సంబంధించిన అధికారులు అయితే అలర్ట్ అవుతున్నారు. మరోవైపు ఇటు నాగార్జున సాగర్ జలాశయం నుంచి ఆ కూడా ఇంట్లో తగ్గడంతో ఇటు పులిచింతలకు కూడా ఇంట్లో అయితే తగ్గుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో ఆ పులిచింతల ప్రాజెక్టు సంబంధించి ఆ గేట్లు కూడా క్లోజ్ చేసేస్తున్నారు. మరోవైపు ఇలా ఆదివారం కావడంతో ఇటు నాగార్జున సాగర్ అందాలను చూసేందుకు కూడా టూరిస్టుల తాకిడి కూడా పెరిగింది. అయితే నిన్నటి దాకా ఇరవై ఆరు గేట్లు తెరుచుకొని ఆ పర్యాటకులను కనువిందు చేసినటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆ గేట్లు క్లోజ్ చేస్తుండటంతో కొంత టూరిస్టులు అయితే ఆ అసహనం అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఆదివారం కావడం, అందులోనూ సాగర్ చూసేందుకు కూడా సుదూర ప్రాంతాలు అటు ఏపీ కావచ్చు, తెలంగాణ ప్రాంతం నుంచి భారీగా టూరిస్టుల తాకిడి అయితే ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు గేట్లు ఒక్కొక్కటిగా క్లోజ్ చేస్తుండటంతో కొంత ఆ టూరిస్ట్ అయితే అసహనం అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. మరోవైపు ఆ ఇటు ఏపీ తెలంగాణ నుంచి వచ్చేటువంటి వాహనాలతో కూడా అక్కడ సాగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. డ్యామ్ పరిసర ప్రాంతాలకు వెహికల్స్ ని ఎలో చేయకుండా కూడా అటు ట్రాఫిక్ ని అయితే క్లియర్ చేస్తా ఉన్నారు. ఆ డ్యామ్ నుంచి కిలోమీటర్ దూరంలోనే ఇటు వెహికల్స్ ను ఆపి ఆపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు ట్రాఫిక్ ఆంక్షల నేపథ్యంలో కొంత వాహనదారులు కొంత ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ కిలోమీటర్ నుంచి అక్కడ డ్యామ్ వద్దకు నడుచుకుంటూ వెళ్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఇబ్బందులు అయితే కలుగుతున్నాయని చెప్పొచ్చు. మొత్తానికైతే పైనుంచి ఎగువ ప్రాంతాల నుంచి వరద తగ్గుముఖం పట్టడంతో నాగార్జున సాగర్ కావచ్చు, పులిచింతల ప్రాజెక్టులు కూడా ఇన్ఫ్లో తగ్గుతా ఉంది. దీంతో అధికారులు ఒక్కొక్క గేట్ గేట్స్ అయితే క్లోజ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. సుధాకర్.